చంద్ర ఓటీ అన్న కొంచెం కొట్టు చూస్తుండూమ్కి వెళ్ళి వస్తా ఓకే చంద్ర సార్ ఈ బండి వస్తుందా ఏ ఇది అంబులెన్స్ షేర్ ఆటో కాదే పోవయా అయితే మరి అంబులెన్స్ రాదా అంతే కదా ఎందుకంటే మంచి డౌట్ క్లియర్ చేసుకుందాం మరి దేనికోసం సార్ అంబులెన్స్ ఉన్నావే ప్రాణం పోయిన వాళ్ళని పోయిన వాళ్ళని మోసుకొచ్చిండే ఓహో అలాగా ఏంటి సార్ ఇదే మరి ముందే చెప్పొచ్చు కదా తొందరగానే టైం అవుట్లే ఉండవయ్యా నాకేమైనా పది చేతులు ఉన్నాయా నీకే నువ్వు తొందర పెడతావు సట్ల ఉడికి కూడా తొందర పడుతా ఉండు పది నిమిషాలు ఓపిక పట్లడి మంచి నేను వెళ్ళి పొద్దునే వస్తాను ఒకవేళ ఎమర్జెన్సీ కేసు ఏదైనా వస్తే డబ్బులు తీసుకోకుండా అడ్మిషన్ మీకు ఓకే ఓకే సార్ డైమండ్ నెక్లెస్ మనం నడుపుతోంది ధర్మసత్రమా హాస్పిటల్ ముందు పది లక్షల రూపాయల డబ్బు వాళ్ళని కట్టమను అప్పుడు ఆపరేషన్ థియేటర్కి వస్తాను సర్జరీ మొదలెడతాను ంపుగా ఈ రోజు తెల్లవారుజామున అంబులెన్స్ డ్రైవర్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ మేనేజర్ ఒక న్యూరాలజిస్ట్ మరియు పలు హాస్పిటల్స్ కి ఉండే వ్యక్తి ఇలా నలుగురు గుర్తు తెలియని ఒక వ్యక్తి చేత కిడ్నాప్ చేయబడ్డారు సస్సెక్ట్ ఉన్న జీపీఎస్ ఇన్ఫర్మేషన్ దొరికింది సార్ ఏ కాబోయ్యా లోపల ఏ పడిపోకూడయ్యా సార్ లోపల రెండు వేలు ఉన్నాయి సార్ చిన్న పిల్లలు కూడా ఉన్నారు టైంకి వెళ్ళిపోతే పిల్లలు ఇబ్బంది పడతారు సార్ సరే కాసే చూడు ఎవరికి ఏదో చెప్పకూడదు ఇవాళ పేపర్లో ఇంటికి వెళ్ళిపో

3, 2, 1 Let's go! Hey, đó là một người đẹp đẽ, là Lieria Dantas. Hey, đẹp

సార్ అడిగే ప్రశ్నలకి టప్ టప్ అని సమాధానం చెప్పాలి లేదనుకో పుటుక్కున పోతుంది ప్రాణం పక్కనే ఉంటాను పొరపాటు అబద్ధం చెప్పావు అనుకో కళ్ళు చూసి కన్ఫర్మ్ చేసి పారేస్తాను సార్ చిన్న హెల్ప్ చేస్తావు చెప్పండి సార్ కిందికి పోయాన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోమా అంటే ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు సార్ అవమానించారు కదా నేను కిందే ఉంటాను సరే వెళ్ళు డాక్టర్ భార్క యాక్చువల్గా రెండు సంవత్సరాలకు ముందు నేను కేస్ కేసు టేకప్ చేసినప్పుడు ఒక నేరస్తుని పట్టుకోబోతున్నాను నన్ను ఇంట్రెస్ట్తో టేకప్ చేశాను కానీ ఇప్పుడు నాకే అనుమానంగా ఉంది జవర్వా నెరస్తుడివా తీవ్రవాదివా ఏదైనా గ్యాంగ్స్టర్ జవన Look at me. Suspicious individual in green shirt. Do you copy? Do you copy. Copy. Follow me. Can I see your passport? Any problem? Your passport, please. Okay. Passport. Come this side. Uh, but why? I need an explanation. Follow me. పక్షి అంటావా పక్షి నా ఎగరడానికి రెక్కలు లేవా Zarbana, hmm. ah. Take off your shirt. Okay. I said, take off your shirt. Where? Where?